హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో వొంటిమిట్ట శ్రీ కోదండ రామాలయం గురించి తెలియచేస్తున్నాము. శ్రీరామ ఆలయాల్లో భద్రాచలం పిమ్మట రెండోది వొంటిమిట్ట గ్రామంలో శ్రీకోదండరామాలయం ఉంది. వొంటిమిట్ట తిరుపతికి 117 కిలోమీటర్లు, కడపకు 25 కిలోమీటర్లు, రాజంపేట నుండి 29 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల అన్ని జిల్లాల నుండి వొంటిమిట్ట గ్రామానికి బస్సు సౌకర్యం ఉంది. కడప రైలు మార్గంతో కలుపబడి ఉంది. తిరుపతి యాత్రనందు రైలులో కడప చేరుకుని కడప నుండి వొంటిమిట్ట చేరవచ్చు. విమాన ప్రయాణికులు తిరుపతి చేరి టాక్సీలో వొంటిమిట్ట చేరవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు వొంటిమిట్ట నందు ఇటీవలనే డార్మెటరీ గదులు నిర్మించారు. శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ వారిచే ప్రతిరోజూ ఉచితంగా యాత్రికులకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం రాత్రి భోజనం ఏర్పాటు ఉంది. కడపనందు బస, భోజన నిమిత్తం హోటల్స్ ఉన్నాయి. త్రేతాయుగం లో శ్రీరాముడు సీత లక్ష్మణులతో తండ్రి ఆజ్ఞప్రకారం 14 సంవత్సరాలు వనవాసం చేయునప్పుడు దండకారణ్యంలో సంచరిస్తూ దండకారణ్యంలోని భద్రాచలం పిమ్మట వొంటిమిట్ట ప్రాంతానికి వచ్చాడు. అరణ్య ప్రాంతమై జనవాసం లేక సీతకు దాహం వేయగా నీటికోసం రామలక్ష్మణులు భూమిపై బాణాలు ప్రయోగించారు. భూమి నుండి ఊటరూపంలో మంచినీరు బయటకు వచ్చి సీత దాహాన్ని తీర్చింది. కాలగమనంలో నీటి ప్రవాహం రామతీర్థం మరియు లక్ష్మణతీర్థం కొనేరులుగా మారి ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. రాముడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు తపస్సు చేసుకును ఋషులు రాక్షసులు తమను హింసిస్తూ తపస్సుకు భంగపరుస్తున్నారని రక్షణ కల్పించమని రాముని ప్రార్థించారు. రాముడు వారిని రక్షణకు వాగ్దానం చేసి అనుగ్రహించిన రూపమే గర్భగుడిలోని సీతారామలక్ష్మణుల విగ్రహం. ఈ క్షేత్రానికి వొంటిమిట్ట అని పేరు రావడానికి విభిన్న కథనాలున్నాయి. రామభక్తులుగా మారిన ఒంటోడు, మిట్టుడను బోయవారైన దొంగల పేర్ల నుండి వచ్చింది. విజయనగరరాజు బుక్కరాయలు కుమార్డు కంపన సైన్యంతో ఇక్కడకు వచ్చినప్పుడు ఒంటుడు, మిట్టుడు వారి దాహం తీరుటకు రామతీర్థం కోనేరు చూపించారు. రాజు సంతోషించి వారికి ఒక గ్రామం నిర్మించాడు. రాజు రాముని ఆలయం కూడా నిర్మించాడు. ఆలయాన్ని నిర్మించిన తర్వాత ఒంటోడు, మిట్టోడు రాతిగా మారారని, వారి పేర్లతో కాలక్రమంలో ఆ ప్రదేశం వొంటిమిట్ట అయిందని కథనం. ఒకే రాతిపై సీతారామలక్ష్మణ విగ్రహాలు చెక్కబడినందున వొంటిమిట్ట అని పేరు వచ్చినట్లు మరో కథనం. ఈ గ్రామం చిన్నకొండకు ఆనుకుని ఉంది. తెలుగులో వొంటిమిట్ట అంటే ఒక కొండ. ఆ పదం నుండి వొంటిమిట్ట పేరు వచ్చిందని మరో కథనం. ఈ కథనం నిజమే అనిపిస్తుంది. ఆలయంలో 32 స్తంభాలతో నిర్మించబడిన మండపం అందమైన శిల్పాలతో ఆకర్షిస్తుంది. భాగవతాన్ని సంస్కృతం నుండి తెలుగులో అనువదించి రామునికి అంకితం చేసిన మహాకవి బమ్మెరపోతన 800 సంవత్సరాలకు పూర్వం ఒంటిమిట్టలో నివసించాడు. ఆలయంలో బమ్మెరపోతన రాతి విగ్రహం కనపడుతుంది. వొంటిమిట్ట రఘువీర శతకం రచించిన అయ్యలరాజు త్రిపురాంతక కవి, వాల్మీకి రామాయణాన్ని తెలుగులోకి అనువదించిన శ్రీవావిలకొలను సుబ్బారావు ఒంటిమిట్టలో నివసించారు.
ఆలయంలో అన్నమాచార్య రాముని స్తుతిస్తూ కీర్తనలను స్వరపరిచి పాడినట్లు కథనం. శ్రీశైలం మరియు సిద్ధవటం అనుక్షేత్రాల మధ్య ఉన్న ఒంటిమిట్ట దండకారణ్య క్షేత్రం అని పిలువబడుతున్నది. ఒంటిమిట్ట నుండి 16 కిలోమీటర్ల దూరంలో సిద్ధవటం నందు అతిపెద్దదైన కోదండరామస్వామి ఆలయముంది. సీతారామలక్ష్మణులతో ఆంజనేయుడు లేని ఆలయం, చిత్రపటం ఉండదు. ఒంటిమిట్ట రామాలయంలో రామునితో పాటు సీత మరియు లక్ష్మణుడు మాత్రమే దర్శనమిస్తారు. ఆలయంలో సీతారామలక్ష్మణుల ఏకశిలా విగ్రహం త్రేతాయుగంలో జాంబవంతుడు స్థాపించాడని పురాణ కథనం. ఒంటిమిట్టలో ఆంజనేయునికి వేరుగా కోదండరామాలయం ఎదుట ఆలయముంది. రావణుడు సీతను అపహరించిన పిమ్మట సీతను వెదుకుచూ రాముడు దండకారణ్యం పర్యటించాడు. రాముని పర్యటనలో పూర్వం కిష్కిందరాజ్యంలోదైన కర్ణాటక రాష్ట్రంలోని హంపికి సమీపంలో తుంగభద్ర నదివద్ద ఋష్యమూక పర్వతంపై హనుమంతునితో నివసించు వాలి సోదరుడు సుగ్రీవుని కలిశాడు. రాముడు రావణుడిని సంహరించి తరువాత సీత, లక్ష్మణ మరియు హనుమలతో అయోధ్య చేరుకున్నాడు. రాముడు పట్టాభిషిక్తుడు అయిన పిమ్మట మాత్రమే సీతారామలక్ష్మణులతో హనుమంతుడు కనపడతాడు. శ్రీరాముడు జన్మించిన అయోధ్యకు ఎంత ప్రాముఖ్యం ఉన్నదో రాముడు అరణ్యవాసంలో సంచరించిన భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం, ఒంటిమిట్ట కోదండరామాలయానికి అంత ప్రాముఖ్యత ఉంది. పూర్వం నుండి రాముడు జన్మించిన చైత్రశుద్ధ నవమినాడు సీతారామ కళ్యాణం చేయడం, కళ్యాణానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున భద్రాచలం సీతారాములకు పట్టువస్త్రములతో మంచి ముత్యాలు తలబ్రాలుగా సమర్పించుట జరుగుచున్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా 2014లో విడిపోయిన పిమ్మట భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళింది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2015లో శ్రీరామనవమి రోజు జరుపు అధికారిక ఉత్సవాలకు మరో ఆలయం అవసరమైనది. అందువల్ల పురాణ ప్రాధాన్యత కలిగి భారత ప్రభుత్వ పురావస్తు శాఖవారి ఆధీనంలోని ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయాన్ని ఎంపిక చేసి 2015 సం. నుండి ఆలయ నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టి నిర్వహణ బాధ్యతను తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పగించింది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రస్తుతం ఆలయ బాధ్యత నిర్వహిస్తున్నారు. భద్రాచలం ఆలయంలో సీతాదేవి రాములవారి ఎడమతొడపై కూర్చొని లక్ష్మణుడు వారి ఎడమ ప్రక్క నిలబడిని ఏకశిలపై దర్శనమిస్తారు. ఒంటిమిట్టలో సీతాదేవి రాముని కుడివైపు లక్ష్మణుడు ఎడమవైపున నిలుచున్న భంగిమలో ఏకశిలపై దర్శనమిస్తారు. ఆలయం అన్ని రోజులలో ఉదయం 5 నుండి మధ్యాహ్నం 1 వరకు తిరిగి 2 నుండి 8 వరకు తెరచి ఉంటుంది. చైత్రమాసంలో శ్రీరామనవమి రోజున జరుగు శ్రీ సీతారామ కళ్యాణం ముఖ్యమైన ఉత్సవం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.